సంగారెడ్డి జిల్లా అమీన్పూర్లో హైడ్రా కూల్చివేతలు మళ్లీ మొదలయ్యాయి. పటేల్గూడ, కృష్ణారెడ్డి నగర్లో ఉన్నటువంటి ఆక్రమణల తొలగింపు సాగుతోంది. ఉదయం కూల్చివేతలు మొదలయ్యాక బాహుబలి మెషిన్ మొరాయించింది. దీంతో కాసేపు బ్రేక్ ఇచ్చారు. మెషిన్ రిపేర్ చేయించాక మళ్లీ కూల్చివేతలు మొదలయ్యాయి. పటేల్గూడలో ఇప్పటి వరకు 4 భవనాలు కూల్చేశారు. అక్రమంగా కట్టిన కిడ్స్ వేర్ మల్టీ స్పెషాలిటీ ఆసుపత్రిని కూడా అధికారులు జంబో హితాచితో కూల్చివేశారు. సంగారెడ్డి జిల్లా అమీన్పూర్లో హైడ్రా కూల్చివేతలు మళ్లీ మొదలయ్యాయి. పటేల్గూడ అలాగే కృష్ణారెడ్డి నగర్లో ఆక్రమణల తొలగింపు ప్రస్తుతం సాగుతోంది. ఉదయం కూల్చివేతలు మొదలైన తర్వాత బాహుబలి మెషిన్ మొరాయించింది. దీంతో కాసేపు బ్రేక్ ఇచ్చారు అధికారులు. మెషిన్ రిపేర్ చేయించాక మళ్లీ కూల్చివేతలు మొదలయ్యాయి. కూల్చివేతలకు సంబంధించి పూర్తి అప్డేట్ మా ప్రతినిధి ప్రేమ్ అందిస్తారు. ప్రేమ్,
Thank you Nalini. Sangareddy జిల్లా అమీన్పూర్లో ప్రస్తుతం హైడ్రా కూల్చివేతలు కొనసాగుతున్నాయని చెప్పుకోవచ్చు. ఇందులో భాగంగానే హైడ్రా ఏదైతే ఉదయం నుంచి చేపట్టినటువంటి కూల్చివేతల్లో భాగంగా కూడా ఇటు Ameenpur మున్సిపాలిటీ పరిధిలో ఉన్నటువంటి కృష్ణారెడ్డిపేట్ అలాగే పటేల్గూడకు సంబంధించినటువంటి రెండు ప్రదేశాల్లో కూడా ఉన్నటువంటి అక్రమ నిర్మాణాలను కూడా తొలగిస్తున్నారని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఏదైతే కృష్ణారెడ్డిపేట సమీపంలో ఉన్నటువంటి 6 అంతస్తుల బిల్డింగ్, కమర్షియల్ బిల్డింగ్ అనేది దాంట్లో హాస్పిటల్ని కూడా ఈ గత కొద్ది రోజులుగా హాస్పిటల్ కూడా నిర్వహిస్తున్నారు. అయితే ఆ ప్రభుత్వానికి సంబంధించినటువంటి భూమిని ఎంక్రోచ్ చేసే ఒక నిర్మాణాలను కూడా చేపట్టిన నేపథ్యంలో అధికారులు ఆ హాస్పిటల్ని కూడా ఖాళీ చేయించి ఆ యొక్క నిర్మాణాన్ని కూడా తొలగిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అయితే సుమారు 6 అంతస్తుల పైన ఉన్నటువంటి యొక్క నిర్మాణాన్ని, భారీ నిర్మాణాన్ని కూడా బాహుబలి యంత్రంతో కూడా ఈ యొక్క నిర్మాణాన్ని కూడా పూర్తిగా నేలమట్టం చేసే ప్రయత్నంలో హైడ్రా అధికారులు ఉన్నారు. ఇందులో భాగంగానే సుమారు గంట క్రితం కూడా ఈ యొక్క బాహుబలికి సంబంధించినటువంటి మిషన్ కూడా కాస్త రిపేర్ అయిన నేపథ్యంలో సుమారు గంట పాటు ఆ యొక్క నిర్మాణ కూల్చివేత పనులు కూడా నిలిపివేశారని కూడా చెప్పుకోవచ్చు. ఆ తర్వాత దానికి సంబంధించినటువంటి రిపేర్ ని కూడా త్వరితగతిన అధికారులు రిపేర్ చేయించడం జరిగింది. ఆ తర్వాత సుమారు గంట ఆగిన తర్వాత ఆ యొక్క నిర్మాణాన్ని కూల్చివేత పనులు కూడా తిరిగి ప్రారంభించారని కూడా చెప్పుకోవచ్చు. ఈ నేపథ్యంలోనే ఇప్పటికే ఏదైతే స్థానికంగా ఉన్నటువంటి ప్రజలు అయితే ఈ యొక్క నిర్మాణాలకు సంబంధించినటువంటి బాధితులతో పాటుగా కూడా చుట్టుపక్కల ఉన్నటువంటి ఈ యొక్క ప్రాంతం సంబంధించినటువంటి ప్రజలు కూడా ఇక్కడ భారీగా వచ్చి ఒక అక్రమ నిర్మాణం తొలగించే ప్రదేశానికి వచ్చి చూసేందుకు కూడా భారీగా వస్తున్నారని కూడా చెప్పొచ్చు. అంటే ఈ నేపథ్యంలో ఎలాంటి అవాంఛనీయమైనటువంటి పరిస్థితులు నెలకొనకుండా ఇక్కడ ఇప్పటికే అధికారులు కూడా అవసరమైనటువంటి ఏర్పాట్లు చేశారు. భారీ బందోబస్తు సుమారు 100 మంది పోలీసు అధికారులను కూడా ఈ యొక్క అమీన్పూర్ పరిసర ప్రాంతాల్లో కూడా ఉంచారని కూడా చెప్పుకోవచ్చు. వారి నేతృత్వంలో కూడా పూర్తి బలగాలతో ఉన్నటువంటి ఈ యొక్క అమీన్పూర్ ప్రాంతంలో కూడా ఈ యొక్క అక్రమ నిర్మాణాలను కూడా తొలగిస్తున్నారని కూడా చెప్పుకోవచ్చు. అయితే దాంతో పాటుగా కూడా మరొక ప్రాంతమైనటువంటి Ameenpur మున్సిపాలిటీ పరిధిలో ఉన్నటువంటి ఈ యొక్క పటేల్గూడ అనే ఒక ప్రాంతంలో కూడా ఉన్నటువంటి యొక్క అక్రమ నిర్మాణాలను కూడా తొలగిస్తున్నారు. అయితే ప్రస్తుతం మనం ఏదైతే యొక్క పటేల్గూడలో ఉన్నటువంటి అక్రమ నిర్మాణాలు అంటే తొలగించినటువంటి ప్రాంతంలో ఉన్నాం. మనం ప్రస్తుతం విజువల్లో చూస్తున్నాం. ఇప్పటికే సుమారు 4 పైగా బిల్డింగ్లు కూడా పూర్తిగా నేలమట్టమైనటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అయితే ఈ యొక్క గతంలో ఏదైతే అమీన్పూర్ సంబంధించినటువంటి మున్సిపాలిటీలో ఈ రెండు గ్రామాలు కూడా ఈ మధ్య గత నెల రోజుల క్రితమే ఈ యొక్క రెండు గ్రామాలను కూడా మున్సిపాలిటీ పరిధిలో కూడా కలిపినటువంటి పరిస్థితి ఉందని కూడా చెప్పుకోవచ్చు. ఈ నేపథ్యంలోనే ఇక్కడ ఏదైతే అక్రమ నిర్మాణాలు ప్రభుత్వ భూమిని ఎంక్రోచ్ చేసి నిర్మించినటువంటి యొక్క నిర్మాణాలను గుర్తించినటువంటి అధికారులు కూడా ఇప్పటికే వారికి నోటీసులు జారీ చేసి ఈ యొక్క నిర్మాణాలను ఖాళీ చేయాల్సిందిగా చెప్పడం జరిగిందని చెప్పేసి కూడా అధికారులు కూడా వెల్లడించడం జరిగింది. అయితే దాంతో పాటుగా కూడా ఈ యొక్క ఏదైతే నిర్మాణాలకు సంబంధించినటువంటి కూల్చివేతలు ఈరోజు ఉదయం ప్రారంభించారు. ఈ యొక్క ప్రారంభించినటువంటి కొద్దిసేపటికి ముందే ఈ యొక్క నిర్మాణాలకు సంబంధించినటువంటి నోటీసులను కూడా ఈ యొక్క నిర్మాణాల గోడలకు కూడా అంటించారని చెప్పేసి బాధితులు కూడా తెలియజేస్తున్నారు. అయితే ఇందులో భాగంగానే ఏదైతే ప్రస్తుతం మనం ఉన్నటువంటి పటేల్గూడలో ఉన్నటువంటి యొక్క నిర్మాణంలో భాగంగా కూడా ముందుగా చెప్పుకోవాలంటే గతంలో ఈ యొక్క పటేల్గూడకు సంబంధించినటువంటి గ్రామ పంచాయతీకి సంబంధించినటువంటి నిర్మాణం నేపథ్యంలో అంటే గతంలో ఈ గ్రామం చిన్నగా ఉన్న సందర్భంలో గ్రామ పంచాయతీ కాస్త చిన్న పరిమాణంలో ఉన్నటువంటి గ్రామ పంచాయతీ తర్వాత దాన్ని రీకన్స్ట్రక్ట్ చేసి దాన్ని విస్తరించే విధానంలో భాగంగా కూడా అంటే ఆ యొక్క గ్రామ పంచాయతీ చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రైవేటు నిర్మాణాలు ఏదైతే అక్కడ ఉన్నటువంటి గతంలో నిర్మించుకొని ఉన్నటువంటి ఇళ్లకు సంబంధించినటువంటి ఆ యొక్క ఇళ్లను కూడా అక్కడ ఏదైతే ప్రభుత్వం వాళ్ళ దగ్గర నుంచి తీసుకోవడం జరిగింది. అయితే దానికి పరిహారంగా కూడా ఏదైతే ఈ యొక్క పటేల్గూడలో ప్రస్తుతం మనం ఉన్న చోట ఉన్నటువంటి ప్రభుత్వ భూమి దగ్గర కూడా వారికి అక్కడ తీసుకున్నటువంటి ఆ భూమికి బదులుగా కూడా ఇక్కడ తిరిగి ప్రభుత్వ భూమిని కూడా వారికి పట్టా చేసి ఇవ్వడం జరిగింది. ఆ నేపథ్యంలో ఇక్కడ ఎవరైతే అక్కడ ఆ ఒక గ్రామ పంచాయతీ పరిధిలో ఉన్నటువంటి భూమిని ప్రభుత్వానికి హ్యాండ్ ఓవర్ చేసి ఇక్కడ భూమి తీసుకున్నటువంటి వారు మాత్రమే మొదటగా ఇక్కడ నిర్మాణాలు చేసి వారు ఇక్కడ నివసిస్తున్నటువంటి పరిస్థితి ఉందని కూడా చెప్పుకోవచ్చు. ఇందులో భాగంగానే అయితే మనం గతంలో చూసుకున్నట్టయితే ఈ యొక్క నిర్మాణాలు అక్కడ ప్రభుత్వం ద్వారా పట్టా పొందినటువంటి వారు చేసినటువంటి నిర్మాణాల నేపథ్యంలో కూడా మరికొంతమంది కూడా పక్కనే ఉన్నటువంటి ప్రభుత్వ ల్యాండ్కి సంబంధించినటువంటి సర్వే నెంబర్ ఆధారితంగా కూడా ఫేక్ డాక్యుమెంట్ సృష్టించి అవసరమైనటువంటి పర్మిషన్లు తీసుకొని ఈ యొక్క మిగతా నిర్మాణాలన్నీ కూడా చేశారని కూడా చెప్పుకోవచ్చు. ఈ యొక్క నిర్మాణాలను నిర్మించినటువంటి గతంలో ఏదైతే గత ప్రభుత్వ హయాంలో ఉన్నటువంటి స్థానికంగా ఉన్నటువంటి ప్రభుత్వంలో కీలకమైనటువంటి వ్యక్తులుగా కొనసాగినటువంటి కొంతమంది అండదండలతో ఈ యొక్క నిర్మాణాలు కూడా చేపట్టినట్టుగా కూడా ప్రస్తుతం ఇక్కడ స్థానికంగా తెలుస్తుందని కూడా చెప్పుకోవచ్చు. ఈ నేపథ్యంలోనే ఈ యొక్క నిర్మాణాలన్నింటి కూడా నిర్మించి ఈ యొక్క నిర్మాణాలను కూడా వేరే వేరే వాళ్ళకి అమ్మినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అయితే ఆ యొక్క బాధితులు కూడా ప్రస్తుతం ఏది కూడా మాట్లాడలేని పరిస్థితుల్లో ఉన్నారని కూడా చెప్పుకోవచ్చు. ముఖ్యంగా మనం చూస్తున్నాం ఏదైతే ఈ నేలమట్టమైనటువంటి యొక్క పూర్తి నిర్మాణాలన్నీ కూడా మనం ప్రస్తుతం చూసుకోవచ్చు. అయితే ఇదే తరహాలో ఒక కాలనీ మాదిరిగా అటు ప్రభుత్వం ఏదైతే పట్టా ఇచ్చి నిర్మించినటువంటి నిర్మాణాలతో పాటుగా కూడా మిగతా అక్రమంగా నిర్మించినటువంటి నిర్మాణాలు కూడా పూర్తిగా ఒక కాలనీ మాదిరిగా కూడా ఇక్కడ నిర్మించి ఈ యొక్క బాధితులకు కూడా అమ్మినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అంటే సుమారుగా చెప్పాలంటే ఒక్కొక్కటి ఈ యొక్క రోడ్డుకు అటువైపు కాలనీలా ఏర్పాటు చేసినటువంటి రోడ్డుకు అటువైపు ఒక 8 నుంచి 10 నిర్మాణాలు, రోడ్డుకు ఇటువైపు మరొక 8 నుంచి 10 నిర్మాణాలు కూడా నిర్మించడం జరిగింది. ఇందులో కేవలం 6 నుంచి 8 వరకు మాత్రమే ప్రభుత్వం ఎవరైతే అక్కడ ఏదైతే గ్రామ పంచాయతీ నేపథ్యంలో భూములు ప్రభుత్వానికి హ్యాండ్ ఓవర్ చేశారో వారికి సంబంధించినటువంటి వారికి మాత్రమే 8 మంది, సుమారుగా 8 మందికి మాత్రమే ఈ యొక్క పట్టాలను కూడా ఇచ్చి ఒక నిర్మాణం చేసుకోవడానికి పర్మిషన్ ఇచ్చారని కూడా చెప్పుకోవచ్చు. ఆ తర్వాత ప్రస్తుతం మనం ఉన్న ఈ యొక్క జాగాలో చూసుకుంటే ఏదైతే ప్రభుత్వ అనుమతులు లేకుండా, అంటే కేవలం ఈ యొక్క ముఖ్యంగా చెప్పుకోవాలంటే ఇది ఒక ప్రభుత్వానికి సంబంధించినటువంటి 12వ నెంబర్ సర్వే నెంబర్లో ఉన్నటువంటి ఒక ప్రభుత్వ భూమికి కూడా పక్కనే ఉన్నటువంటి ప్రైవేట్ ల్యాండ్కి సంబంధించినటువంటి 66వ సర్వే నెంబర్ని ఆధారంగా కూడా ఈ యొక్క ఫేక్ డాక్యుమెంట్స్ కూడా ఇక్కడ సృష్టించి ఒక నిర్మాణాలు కూడా చేపట్టారని చెప్పుకోవచ్చు. అయితే ఒక్కొక్క నిర్మాణం కూడా సుమారుగా 160 నుంచి 170, 75 చదరపు గజాల స్థలంలో కూడా ఈ యొక్క నిర్మాణాలను G+1 నిర్మాణాలను కూడా చేపట్టారని కూడా చెప్పుకోవచ్చు. ఈ యొక్క నిర్మాణాలను చేపట్టిన తర్వాత కూడా దీనికి సంబంధించినటువంటి ఒక అంటే ప్రస్తుతం ఇక్కడ ఎక్కువగా హాట్ కేక్ లా ఉన్నటువంటి ప్రాంతం కాబట్టి కూడా ఇక్కడ ఇళ్ల నిర్మాణాలు కొనుగోలు చేయడానికి కూడా ఎక్కువ మంది ఇంట్రెస్ట్ చూపిస్తారని చెప్పుకోవచ్చు. ఇందులో భాగంగానే అప్పుడు వారికి ఉన్నటువంటి ధరల్లో కూడా సుమారుగా 1,30,00,000 నుంచి కూడా 1,80,00,000 వరకు కూడా ఈ యొక్క నిర్మాణాలను కొనుగోలు చేశామని చెప్పేసి కూడా బాధితులు కూడా తెలియజేశారు. ముఖ్యంగా చెప్పాలంటే ఇప్పటికే సుమారుగా 4 నుంచి 5 కూడా ఇప్పటికే పూర్తిగా నేలమట్టమైనటువంటి పరిస్థితి కూడా కనిపిస్తుందని కూడా చెప్పుకోవచ్చు. ఇంకా మరికొన్ని భవనాలను కూడా పూర్తి స్థాయిలో నేలమట్టం చేయబోతున్నట్టు కూడా ప్రస్తుతం హైడ్రా అధికారులు కూడా ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితి కనిపిస్తుందని కూడా చెప్పుకోవచ్చు. దాంతో భాగంగానే ఈరోజు ఎట్టకేలకు సాయంత్రం వరకు కూడా ఈ యొక్క భారీ యంత్రాల సహాయంతో పూర్తిగా ఉన్నటువంటి యొక్క అక్రమ నిర్మాణాలను కూడా అన్ని తొలగించి నేలమట్టం చేసే అవకాశం ఉండబోతుందని కూడా తెలుస్తుంది.